పిల్లలు బడి నుంచి తిరిగి వచ్చేసరికి విగతజీవిగా తల్లి అమ్మా ఒక్కసారి కళ్ళు తెరిచి చూడమ్మా అంటూ గుండె లవిసేలా రోధించిన పిల్లలు. ఇక Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల బొప్పాపూర్ గ్రామంలో రమ్య అనే మహిళ తన ముగ్గురు పిల్లలతో నివసిస్తుండగా బతుకు తెరువు కోసం దుబాయ్ వలస వెళ్లిన భర్త. ఇక పిల్లలు బడికి వెళ్ళిన తర్వాత అత్తతో గొడవ కారణంగా ఉరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన రమ్య. ఇక బడి నుంచి తిరిగి వచ్చేసరికి తల్లి మృతదేహం చూసి ఒక్కసారి లేచి మమ్మల్ని చూడమ్మా అంటూ గుండెలు పగిలేలా ఏడ్చిన ముగ్గురు చిన్నారు. ఇక చిన్నారుల ఆవేదన చూసి కంట తడి పెట్టుకున్న గ్రామస్తులు.
లొల్లేనని భరించింది. ఇప్పుడేమైంది మరి ఆమెకు? అనుకుంటారు, కూడుకుంటారు, కానీ.
పిల్లలు బడి నుంచి తిరిగి వచ్చేసరికి విగతజీవిగా తల్లి అమ్మా ఒక్కసారి కళ్ళు తెరిచి చూడమ్మా అంటూ గుండె లవిసేలా రోధించిన పిల్లలు. ఇక Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల బొప్పాపూర్ గ్రామంలో రమ్య అనే మహిళ తన ముగ్గురు పిల్లలతో నివసిస్తుండగా బతుకు తెరువు కోసం దుబాయ్ వలస వెళ్లిన భర్త. ఇక పిల్లలు బడికి వెళ్ళిన తర్వాత అత్తతో గొడవ కారణంగా ఉరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన రమ్య. ఇక బడి నుంచి తిరిగి వచ్చేసరికి తల్లి మృతదేహం చూసి ఒక్కసారి లేచి మమ్మల్ని చూడమ్మా అంటూ గుండెలు పగిలేలా ఏడ్చిన ముగ్గురు చిన్నారు. ఇక చిన్నారుల ఆవేదన చూసి కంట తడి పెట్టుకున్న గ్రామ పిల్లలు బడి నుంచి తిరిగి వచ్చేసరికి విగతజీవిగా తల్లి అమ్మా ఒక్కసారి కళ్ళు తెరిచి చూడమ్మా అంటూ గుండె లవిసేలా రోధించిన పిల్లలు. ఇక Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల బొప్పాపూర్ గ్రామంలో రమ్య అనే మహిళ తన ముగ్గురు పిల్లలతో నివసిస్తుండగా బతుకు తెరువు కోసం దుబాయ్ వలస వెళ్లిన భర్త. ఇక పిల్లలు బడికి వెళ్ళిన తర్వాత అత్తతో గొడవ కారణంగా ఉరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన రమ్య. ఇక బడి నుంచి తిరిగి వచ్చేసరికి తల్లి మృతదేహం చూసి ఒక్కసారి లేచి మమ్మల్ని చూడమ్మా అంటూ గుండెలు పగిలేలా ఏడ్చిన ముగ్గురు చిన్నారు. ఇక చిన్నారుల ఆవేదన చూసి కంట తడి పెట్టుకున్న గ్రామస్తులు.
లొల్లేదని భరించింది. ఇప్పుడేమైంది మరి ఆమెకు? అనుకుంటారో కూడుకుంటారు కానీ ఇదేంది?
పిల్లలు బడి నుంచి తిరిగి వచ్చేసరికి విగతజీవిగా తల్లి అమ్మా ఒక్కసారి కళ్ళు తెరిచి చూడమ్మా అంటూ గుండె లవిసేలా రోధించిన పిల్లలు. ఇక Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల బొప్పాపూర్ గ్రామంలో రమ్య అనే మహిళ తన ముగ్గురు పిల్లలతో నివసిస్తుండగా బతుకు తెరువు కోసం దుబాయ్ వలస వెళ్లిన భర్త. ఇక పిల్లలు బడికి వెళ్ళిన తర్వాత అత్తతో గొడవ కారణంగా ఉరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన రమ్య. ఇక బడి నుంచి తిరిగి వచ్చేసరికి తల్లి మృతదేహం చూసి ఒక్కసారి లేచి మమ్మల్ని చూడమ్మా అంటూ గుండెలు పగిలేలా ఏడ్చిన ముగ్గురు చిన్నారు. ఇక చిన్నారుల ఆవేదన చూసి కంట తడి పెట్టుకున్న గ్రామస్తులు.